హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకి శుభోదయం. సో ఈరోజు తెలంగాణ సమాజం దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. కాళేశ్వరంపై ప్రభుత్వం కట్టుకథలు, నిండు కుండల మల్లన్న సాగర్ హరీష్ రావు. కాళేశ్వరం డిజైనింగ్ సరిగ్గా లేదని, అందుకే మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయిందని కాంగ్రెస్ నేతలు చేస్తున్న విమర్శలపై బీఆర్ఎస్ పార్టీ నేత మాజీ మంత్రి హరీష్ రావు మరోసారి మండిపడ్డారు. నిండు కుండలో ఉన్న మల్లన్న సాగర్ ను చూస్తుంటే తనకు కడుపు నిండిన అనుభూతి కలుగుతుందని అన్నారు. ఆ మల్లన్న సాగర్ నిండు నిండుగా ఒక సముద్రంలా కనపడుతుందని ఆనందం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ నాయకులు కాళేశ్వరం ప్రాజెక్టుపై అసత్యపు ఆరోపణలు చేస్తున్నారని హరీష్ రావు విమర్శించారు. కాళేశ్వరం కొట్టుకుపోయిందని అబద్ధాలు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. నిజంగా కాళేశ్వరం ప్రాజెక్టు కొట్టుకపోతే మల్లన్న సాగర్లోకి ఇరవై ఒకటి టీఎంసీల నీళ్లు ఎట్లా వచ్చాయని ప్రశ్నించారు. కాగా మాజీ మంత్రి హరీష్ రావు, ఇతర బీఆర్ఎస్ నాయకులు పోలీసులు పోలీసులు అడుగడుగునా అడ్డుకున్నారు. సో ఇక్కడైతే కాళేశ్వరం నిర్మాణంలో భాగంగా మల్లన్న సాగర్ని ఫిలప్ చేయడంలో ఈనాడు ఏదైతే బాహుబలి మోటార్స్ కుంగిపోయినని చెప్పేసి ఈనాడు కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా విమర్శలకు దారితీస్తున్నారు. కాబట్టి సో వాళ్ళు కట్టినటువంటి కన్స్ట్రక్షన్స్ పైన విమర్శలు చేయడం కాదు. సో ఈనాడు మీ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏ విధంగా కన్స్ట్రక్షన్స్ చేస్తుంది, ఉన్నటువంటి రైతాంగాన్ని ఏ విధంగా ఆదుకుంటుంది, అది మనం ముందుకు తీసుకెళ్లేలా. కానీ కాళేశ్వరము, బాహుబలి మోటార్లు, మల్లన్న సాగరు ఇవన్నీ మాట్లాడుకుంటుంటే ఆ విమర్శలకే దారితీస్తుంటది ఈనాడు రాజకీయ పరిస్థితులు. దయచేసి అది కాకుండా ఈనాడు ఆ వారిపైన ఒకవేళ వాళ్ళు ఇల్లీగల్ ఏదన్నా చేస్తే మాత్రం ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి, ఉన్నటువంటి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిందే. కానీ ఈనాడు రైతాంగానికి ఏం చేస్తున్నాం అన్నట్టుగా దయచేసి ప్రభుత్వాలు ఆలోచించుకోవాలి. ప్రతిపక్షంగా ఉన్నటువంటి ఇప్పుడు ప్రతిపక్షంగా బీఆర్ఎస్ పార్టీ ఉంది, వారు ఏమైనా అవినీతికి పాల్పడితే ఖచ్చితంగా వారిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. కానీ ఈ విధంగా రాజకీయాలు ఉన్నటువంటి ఆ నీటిపైన రాజకీయాలు కాదు, ప్రజల గురించి జర పరిపాలన గురించి దృష్టి పెట్టాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. జానీ మాస్టర్ కు పద్నాలుగు రోజుల రిమాండ్, అత్యాచారం అంగీకరించినట్లు రిమాండ్ రిపోర్టులో కోర్టు రిమాండ్ రిపోర్ట్ కోర్టు ఆదేశాలతో చంచల్గూడ జైలుకు తరలింపు. జానీ మాస్టర్ కు అక్టోబర్ మూడు వరకు రిమాండ్ విధిస్తూ ఉప్పర్పల్లి కోర్టు తీర్పునిచ్చింది. మొత్తం పద్నాలుగు రోజులు రిమాండ్ విధిస్తూ న్యాయస్థానం వెల్లడించింది. తన వద్ద అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా పనిచేస్తున్న ఇరవై ఒకటి ఏళ్ల యువతిపై జానీ మాస్టర్ అత్యాచారం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. అతని రిమాండ్ రిపోర్టులో అత్యాచారం చేసినట్లు అత్యాచారం చేసినట్లు ఒప్పుకున్నాడని తెలుస్తుంది. కోర్టు ఆదేశాలతో పోలీసులు ఆయనను చంచల్గూడ జైలుకు తరలించానన్నారు తెలుస్తుంది. జానీ మాస్టర్ పై ఫోక్స్ యాక్ట్ కేసు కింద నమోదవడంతో రంగారెడ్డి జిల్లా కోర్టులో ఆయన తరఫున న్యాయవాది బెయిల్ పిటిషన్ వేయనున్నారని సమాచారం. సో ఖచ్చితంగా తనను రిమాండ్ చేసే ముందు ఆ కేసుని అంగీకరిస్తూ అంగీకరించడం అన్నట్టుగా అక్కడ పిటిషన్ లో పేర్కొనడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఏదైతే ఆ జానీ మాస్టర్ తరఫున ఉన్నటువంటి లాయర్ ఎవరైతే ఉన్నారో ఆ తన ద్వారా పిటిషన్ ని కూడా ఏదైతే బెయిల్ పిటిషన్ ని కూడా అక్కడ వేసే వేసేటటువంటి ఆలోచనలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఇది ఏ విధంగా ముందుకెళ్ళబోతుంది. సో అసలు ఇది ఒకటి ఒక ఇది అల్లు అర్జున్ గారు కూడా తన పైన ప్రెజర్ తీసుకొచ్చి తనను అరెస్ట్ చేసే విధంగా ఈనాడు ఈ విధంగా జరిగిందన్నట్టుగా తన జానీ మాస్టర్ సత్య సతీమణి అయినటువంటి తన భార్య కూడా ఈనాడు ఇదొకటి ఆ వేరే విధంగా తనపై అక్రమంగా కేసులు పెట్టి ఆ జైలుకు తరలించడం జరిగింది అన్నట్టుగా తను వివరణ ఇవ్వడం జరిగింది. కాబట్టి సో అసలు దీంట్లో ఏం జరిగింది, నిజ నిర్ధారణ ఏంటి, ఉన్నటువంటి అసిస్టెంట్ డాన్సర్ గా ఉన్నటువంటి కొరియోగ్రాఫర్ గా ఉన్నటువంటి తను ఎందుకు ఈ విధంగా మరి ఎన్ని సంవత్సరాలుగా తన దగ్గర అసిస్టెంట్ గా ఉన్నటువంటి తను మరి ఇప్పుడే ఎందుకు బయటకు వచ్చి ఈ విధంగా వివరణ ఇవ్వడం జరిగింది, ఇంత సోషల్ మీడియాలో వైరల్ కావడం జరిగింది. కాబట్టి సో అసలు జరిగిన వివరాలను ఖచ్చితంగా జానీ మాస్టర్ కూడా వివరణ ఇవ్వాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. కాంగ్రెస్ అంటేనే అబద్ధం, మోసం. తెలంగాణలో రుణమాఫీ చేయలేకపోతుంది. కర్ణాటకలో వినాయకుడిని జీపెక్కించారు. ఆ టుకుడే టుకుడే గ్యాంగ్ కాంగ్రెస్ ను నడిపిస్తోంది. మహారాష్ట్ర వార్దాలో మోడీ ఘాటు విమర్శలు. కాంగ్రెస్ అంటేనే అబద్ధం, మోసం, నిజాయితీ లేకపోవడం అని ప్రధాని నరేంద్ర మోడీ ఘాటుగా విమర్శించారు. తెలంగాణలో రుణమాఫీ చేస్తామని ఆ పార్టీ హామీ ఇచ్చి రైతుల నుంచి తప్పించుకొని తిరుగుతోందని మండిపడ్డారు. రాష్ట్రంలోని వార్దాలో జరిగిన క్రమంలో సో ఇక్కడ కాళేశ్వరము, మల్లన్న సాగర్ మీద కాంగ్రెస్ నాయకులు చేస్తున్నారు కదా, ఇప్పుడు ఈ నాయకులు ఏమో దీని మీద చేస్తుంటారు, బీజేపీ నాయకులు కూడా దీని మీద విమర్శలు చేస్తూ ఉంటారు. సో ఉన్నటువంటి రుణమాఫీ ఎందుకు చేయలేకపోయింది, ఉన్నటువంటి ఆ కౌలు రైతులకు ఎందుకు మాట ఇచ్చి హామీలను ఎందుకు తప్పుకుంటున్నారు? సో ఇది ఇది విమర్శల రాజకీయం జరుగుతూ ఉంటుంటది అనమాట. ప్రజలు చూస్తూ ఉండాలి, ఇది ఒక డైలమా, ఇది ఒక స్టంట్, ఇది ఒక పెద్ద సర్కస్ లేక ఉంటుంది, రాజకీయ సర్కస్ ఇది. వాళ్ళు వీళ్ళ మీద విమర్శన చేయడం, వీళ్ళు వాళ్ళ మీద విమర్శన చేయడం, కానీ ప్రజలు ఏడున్న ఆడనే ఉంటున్నారు, వాళ్ళ కష్టాలు వాళ్ళు పడుతూనే ఉన్నారు. మహారాష్ట్రలోని వార్తలో జరిగిన క్రమంలో ప్రధాని నరేంద్ర మోడీ మాట్లాడుతూ కాంగ్రెస్ నేతలపై తీవ్ర విమర్శలు చేశారు. తుకుడే తుకుడే గ్యాంగ్ కాంగ్రెస్ ను నడిపిస్తోందని దుయ్యబట్టారు. ఆ సో సెంట్రల్ లో మీరు కూడా ఉన్నారు కదా, రైతాంగానికి ఈనాడు గిట్టుబాటు ధరను ఏ విధంగా ఇస్తారు, రైతులను ఏ విధంగా ఆడుకుంటారు ఆదుకుంటారు, బీజేపీ పార్టీని కూడా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. సో ఉన్నటువంటి రైతాంగానికి ఏ విధంగా మీరు సపోర్ట్ గా ఉంటారో ఒకసారి మేము కూడా ఆలోచిస్తాం, దానిపైన కూడా వివరణ తీసుకోవాల్సిందే ఖచ్చితంగా. విమర్శలకే దారితీయడానికి ఈనాడు రాజకీయాలు ఉన్నారు కాబట్టి సో మీరు కూడా రైతాంగానికి ఏం చేస్తున్నారో అది కూడా ఆలోచించుకోవాలి. లడ్డు తయారీలో జంతువుల కొవ్వు, ఇది క్షమించరాని నేరం, సిబిఐ విచారణ జరగాలి. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదంలో జంతువుల కొవ్వు వినియోగం తీవ్ర ఆందోళన కలిగిస్తోందని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. ఖచ్చితంగా దానిపైన సిబిఐ విచారణ జరగాలి. అసలు ఉన్నటువంటి కాంట్రాక్టరు ఎందుకు ఆ విధంగా చేయడం జరిగింది, సో ఏ విధంగా ఈ వైఎస్ఆర్సీపీ దీంట్లో భాగం పాలు పంచుకుంది, ఇదంతా వివరణ ఇవ్వాలి. ఈనాడు ఎంతో మంది హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉన్నటువంటి మంచి సాంప్రదాయము, హిందూ సాంప్రదాయాలతో అదేవిధంగా ఎంతో ప్రాచీనత ప్రాచీనత పొందినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంపై ఈ విధమైనటువంటి సంఘటనలు జరగడం చాలా బాధాకరం. సో ఎంతో మంది ఆ భక్తులు కూడా బాధపడడం జరుగుతుంది. సో దానిపైన విచారణ చేపట్టి దోషులను కఠినంగా శిక్షించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఓటుకు నోటు కేసు బదిలీ కుదరదు, ఊహాజనిత అంశాలతో పిటిషన్ దాఖలు కేసు దాఖలు కేసు వివరాలను రేవంత్ కు సపోర్ట్ రే కేసు వివరాలను రేవంత్ కు రిపోర్ట్ చేయొద్దు, ఆ ఏసీబీకి ఆదేశాలు ఇచ్చిన సుప్రీం ధర్మాసనం. సో ఏదైతే బదిలీ కుదరదు అన్నట్టుగా ఈనాడు కోర్టు వివరణ ఇవ్వడం జరిగింది. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో హోంశాఖను కూడా రేవంత్ రెడ్డి గారి దగ్గరనే పెట్టుకోవడం జరిగింది. సో అసలు ఆ కేసు కొలిక్కి పోతుందా, ఏమైతుంది అనే విధంగా కూడా ఇతర పార్టీలు కూడా దీంట్లో వివరణ కోరుతా ఉన్నారు. సో రేవంత్ రెడ్డి గారు మరి ఓటుకు నోటు కేసులో ఆ కేసు ఏమైతుంది, ఈనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి తనపై నిర్ణయాలు తీసుకోలేకపోతారా? చట్టం తనకు వర్తిస్తుందా లేదా? సో ఈనాడు దానిపైన కూడా ఉత్కంఠంగా ఉంది. సో అదేవిధంగా ఆ రాగల మూడు రోజుల్లో తెలంగాణకు వర్షాలు, ఆ తెలంగాణలో రాగల మూడు రోజులు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. సో ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. ఈనాడు వర్షాలు పడేటటువంటి సూచనలు వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది కాబట్టి. లడ్డును అపవిత్రం చేసిన వారిపై దర్యాప్తు, బీజేపీ సీనియర్ నేత మాధవిలత డిమాండ్. తిరుమల తిరుమల శ్రీవారి లడ్డును అపవిత్రం చేసిన వారిపై దర్యాప్తు జరపాలని, నిందితులను కఠినంగా శిక్షించాలని బీజేపీ సీనియర్ నేత మాధవిలత డిమాండ్ చేశారు. తిరుమల లడ్డు వ్యవహారంపై మాధవిలత స్పందించారు. ఖచ్చితంగా ఈనాడు బీజేపీ నాయకులే కాదు, యావత్ భారతదేశంలో ఉన్నటువంటి హిందూ సోదరులు కూడా ఉన్నటువంటి భక్తులు సాంప్రదాయాలను పాటిస్తూ ఎంతో ప్రత్యేకంగా మరి ఆ భగవంతుని ప్రార్థించేటటువంటి ఆ భక్తులు కూడా ఈనాడు దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. దోషులను శిక్షించాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నారు. దానిపైన కూడా యాక్షన్ తీసుకోవాలి. సింగరేణి కార్మికులకు దసరా బోనస్ ఏడు వందల తొంభై ఆరు కోట్లు బోనస్ గా ప్రకటించిన ప్రభుత్వం ఒక్కొక్కరికి ఆ లక్ష తొంభై వేల బోనస్ ప్రకటన, ఒప్పంద కార్మికులకు ఐదు వేల చొప్పున బోనస్ వివరాలు వెల్లడించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఖచ్చితంగా మరి సింగరేణి కార్మికులు కూడా సంతోషంగా వాళ్ళు చేసేటటువంటి పనికి వాళ్ళు ఎంతో ఆ భయభ్రాంతులకు గురవుతూ ఈనాడు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని కార్మికులు పనిచేస్తూ ఉంటారు. సో యావత్ ఉన్నటువంటి భారతదేశంలో ఎన్నో ప్లేసెస్ కి ఆ సింగరేణి బొగ్గుని అందిస్తూ ఉంటారు. వాళ్ళు నిత్యం రాత్రనక పగలనక కష్టపడుతూ అక్కడ వర్క్ వర్క్ పనులు చేస్తూ ఉంటారు. కాబట్టి ఉన్నటువంటి వాళ్ళకి ఆరోగ్య బెనిఫిట్స్ కానీ హెల్త్ బెనిఫిట్స్ ఇస్తూ అదేవిధంగా ఉన్నటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులకు మంచి ఎడ్యుకేషన్ కూడా అందించాలి. ఈనాడు కార్మికులు అక్కడ పనిచేస్తున్నారంటే ఎంతో లాభాల్లో తెలంగాణ రాష్ట్రానికి తీసుకొస్తున్నారు. ఆ కార్మికుల ద్వారా తెలంగాణ రాష్ట్రానికి ఎంతో లాభం చేకూర్చుతుంది. కాబట్టి ఈనాడు ప్రతి కార్మికునికి అండగా ఉండి ఈనాడు ఆ కార్మికులకు బోనస్ గా మరి డబ్బులు ఇవ్వడం, అదేవిధంగా వాళ్ళ ఫ్యామిలీని కూడా ఆదుకుంటూ ఈనాడు దసరా బోనస్ గా ప్రకటించడం చాలా సంతోషకరం రేవంత్ రెడ్డి సర్కార్కి. సింగరేణి కార్మికులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. దసరా పండుగకు ముందుగానే సింగరేణి కార్మికులకు బోనస్ ప్రకటిస్తున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. అలాగే లాభాల్లో వాటా కూడా ఇవ్వనున్నట్లు ప్రకటించారు. తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ సింగరేణిది కీలక పాత్ర అని, లాభాల్లో వాటాను ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమంలో సింగరేణి కార్మికులకు కీలక పాత్ర, అది మర్చిపోలేనటువంటి పాత్ర. వాళ్ళ ఉద్యమ సమయాల్లో కూడా తెలంగాణ రాష్ట్ర ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కూడా కీలకంగా వ్యవహరించడం జరిగింది. సో వాళ్ళు కూడా ఆ ఎంతో ప్రాధాన్యత చాటుకుంది. వాళ్ళు చేసినటువంటి ఆ ధర్నా కార్యక్రమాలు కూడా ఈనాడు తెలంగాణ రాష్ట్రమే స్తంభించిపోయింది. ఆ కార్మికులు అక్కడ పనులు పార గడ్డపారలు పక్కకు పెట్టి ఉద్యమంలో పాల్గొన్నారు. సో వాళ్ళకు కూడా ఈనాడు తెలంగాణ రాష్ట్రం కూడా రుణపడి ఉండాలి, తెలంగాణ ప్రజలందరూ కూడా రుణపడి ఉండాలి. లాభాల్లో వాటాను దసరా ముందు కార్మికులకు అందిస్తున్నారు. కార్మికులకు ఒక్కొక్కరికి లక్ష తొంభై వేల చొప్పున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బోనస్ ప్రకటించారు. దసరా ముందు లాభాల్లో వాటా పంచి కార్మికుల కుటుంబాల ఆనందం చూడాలని ప్రభుత్వం భావిస్తోందన్నారు. ఇందుకోసం ఏడు వందల తొంభై ఆరు కోట్లు కేటాయించామన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ప్రతిపాదన మేరకు సింగరేణి కార్మికులకు బోనస్ ప్రకటిస్తామన్నారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమాన్ని పతాక స్థాయికి తీసుకెళ్లడంలో సింగరేణి కార్మికులు కీలక పాత్ర పోషించారు. సింగరేణి కార్మికులకు బోనస్ ఇవ్వాలనే ప్రతిపాదన వచ్చింది. దీంతో సింగరేణి కార్మికులకు దసరా బోనస్ ప్రకటిస్తున్నాం. దసరా కంటే ముందుగానే సింగరేణిలో లాభాల వాటా పంచడం ద్వారా కార్మికుల కుటుంబాల ఆనందాన్ని చూడాలనుకున్నాం అన్నారు. సో కార్మికుల వల్ల కూడా తెలంగాణ రాష్ట్రంలో చాలా ప్రాఫిట్స్ బెనిఫిట్స్ లో ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా అయితే ఆ వాళ్ళు చేసేటటువంటి కష్టం మీద ఆధారపడి ఈనాడు ప్రాఫిట్ బెనిఫిట్స్ లో సంతోషంగా ఉంటున్నారో వాళ్ళ సింగరేణి కార్మికులు కూడా సంతోషంగా ఉండాలి. సో వాళ్ళని కూడా వాళ్ళకి ఎప్పుడు అండగా ఉండాలి ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వాలు వచ్చినా కార్మికులకు అండగా ఉండాలని చెప్పేసి కోరుతాను. సో ప్రజలారా, ఇది మనం చూస్తున్నాం ఈ రోజు తెలంగాణ సమాజం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.